టీసీపీ సార్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే సార్ మా పిల్లలందరూ చాలా మొత్తం చుట్టుప్రక్కల గ్రామాల నుంచి వస్తారు సార్ బస్ స్టేషన్ నుంచి ఇక్కడి వరకు చాలా మంది నడుచుకుంటూ వస్తుంటారు వాళ్ళకి కొద్దిగా మార్నింగ్ అవర్స్లో నైన్ టు నైన్ థర్టీ వరకు ఎవరన్నా చొదం అదొక సార్ ఇంకోటి ఏంటంటే చాలామంది పిల్లలు మీరు అక్కడ ఉండరు సార్ గాంధీ దాడుకుంటూ పాండ్ పారా ఎదురుకుంటూ ఉంటారు సార్ ఎందుకంటే ఇక్కడ మనం బాస్ రూమ్ను ప్రొవైడ్ చేయని పరిస్థితి సార్ మీరు అనుకుంటారు ఖచ్చితంగా అయితే సార్ మున్నాగారు మేము మీకు ప్రతిసారి చెప్తూనే ఉన్నాను మీరు ఏదైనా కళాకారులు ఏర్పాటు చేసి హనుమోత్సవ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ మున్సిపల్ మున్సిపల్ చైర్ కమిషనర్ గారికి మున్సిపల్ ఆఫీషియల్స్కి స్కూల్ యాజమాన్యం స్కూల్ లెక్చరర్స్కి నాన్ స్కూచర్కి మరియు పిల్లారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఇది గర్ల్స్ కాలేజ్ కాబట్టి ఈ వాతావరణం చూస్తే కొంచెం మెషీగా ఉంది కింద కొంచెం క్లీన్గా లేదనిపించింది మరి మరి మున్సిపల్ కానీ లేకపోతే వ్యవధానం పెట్టా మనం చేయాల్సింది టైం చేస్తే మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం వ్యవధానం గురించి నేను మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు దోమలు మన ఇంట్లోనే కాకుండా దోమలు అనేవి మనమే మనుషులం కాబట్టి మనకు ఇల్లు మనకు భూమి మనకు చెట్టు ఉంటుంది దోమలకి అవన్నీ ఉంటాయి అన్నింటిలో వాటి అవునా కదా సో ఇలాంటి దోమలు రోడ్డు మీద ఉంటే ప్రతి ఒక్కరికి డేంజర్ కాబట్టి మన ముందుగా మన యొక్క నివాస యోగ్యాలు ఇల్లు కానీ మన వాడ కానీ మన కాలనీ కానీ నీట్గా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అయితే ఇప్పుడు గర్ల్స్ కాలేజ్ కాబట్టి ఈ గర్ల్స్కి అందరికీ నేను రిక్వెస్ట్ ఈ రోజు చాలా ఈ ఈ టీనేజర్స్ గర్ల్స్ ఉన్నాయి మా పోలీసు మేము పోలీసు కాబట్టి ఇప్పుడు మా పోలీస్ యాంగ్యులర్ ఉంటుంది మా అంతా చాలా మంది ఇప్పుడు ఇంతకుముందు ప్రిన్సిపల్ గారు ప్రిన్సిపల్ గారా ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు చాలా మంది ఆకతాయిలు రోడ్డు వచ్చి నిరసన చేస్తారు ఈ రోజులలో గర్ల్స్ అంటే ఎవరు మీరంతా వీక్ అనుకుంటున్నారు ఎట్టి పరిస్థితులలో మీరు ఒక మాటతోటి వంద మంది మీరు ఒక మాట మాట్లాడితే వంద వంద మంది మగవాళ్ళని కంట్రోల్ చేసే శక్తి మీకు మీ మాటకు ఉంటుంది వంద మందిని కూడా కంట్రోల్ చేస్తుంది ఒక మాటతో అది మంచి ఉద్దేశంతో ఉంటే వంద మంది అయినా వాళ్ళు కంట్రోల్ అవుతారు కానీ మీకు ఏంటంటే చాలా ఆత్మ భావము ఇంటీరియారిటీ కాంప్లెక్స్ మీకు ఎప్పుడు ఉండకూడదు ఒకసారి ఎవరైనా ఉంటే మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి అందరికీ ఎంతమంది సెల్ ఫోన్లు లేని వాళ్ళు మీరు ఎవరైనా మీ ఆకతాయి వాళ్ళు ఎవరైనా ఉండి మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే జస్ట్ మీరు ఏం చేయొద్దు ఆ బండి నెంబర్ తోటి ఫోటో క్లిక్ చేసి మాకు పంపించండి కానీ నా నెంబర్ కానీ సిఏ నెంబర్ కానీ పంపిస్తే సార్ మీరు ఏం లేదు చిన్న చిన్న ట్యాగ్ పెట్టండి బైకర్ లేకపోతే విమ్మల్ కానీ లేకపోతే మీ చోటు స్టూడెంట్స్ కానీ అరాస్ట్ చేసినట్టు ఒక చిన్న మీరు ఎట్లీస్ట్ ఒక కనీసం ఫోటో యాక్షన్ యాక్సిడెంట్ సార్ అంటే మీకు ఎవరు ప్రొటెక్షన్ ఇప్పుడు మేము ప్రొటెక్షన్ ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్ కానీ సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మీకు మీకు మీరే రక్షణ అవ్వాలి మీరు పది మందికి రక్షణ కల్పించే కెపాసిటీ మీరు బిల్డప్ చేసుకుంటేనే ఈ సొసైటీ మీకు భయపడుతుంది లేకపోతే మిమ్మల్ని భయపెట్టించిన కొంచెం మీరు భయపడుతూనే ఉంటాం మీరు ఆగతాయి వాళ్ళు మిమ్మల్ని హారాస్మెంట్ చేస్తున్నారు లేకపోతే టీచ్ చేస్తున్నారంటే వాళ్ళకు ఒక సిస్టర్ ఉంటుంది వాళ్ళకు ఒక మదర్ ఉంటుంది ఫస్ట్ అక్కడ డిసిప్లిన్ ఏర్పడాలి మీరు మీ ఏం చేస్తుండు మీ అన్నయ్యం చేస్తుండు ఇట్లాంటి చిల్లర విషయాలు వస్తే ఒకటి చెప్పండి గట్టిగా లాగి కొట్టాలి కొడతారా అట్లా చేస్తేనే సొసైటీలో డిసిప్లిన్ ఏర్పడుతుంది ఈ రోజులలో చాలా మంది మైనర్ అమ్మాయిలు లవ్ అఫేర్ లవ్ అని చెప్పి మైనర్ అమ్మాయిలను ఎలొకేట్ చేసి చాలా మన ఇన్సిడెంట్ మన దగ్గర జరుగుతూ ఉన్నాయి మీరు మైనర్ చాలా మంది మైనర్ అమ్మాయిలను ప్రేమ ప్రేమ మోసం చేసి తీసుకొని పోయి తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళ జీవితం మీ కుటుంబం ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు ఏదో కుటుంబం నుంచి ఒక అమ్మాయి మైనర్ అమ్మాయికి వెళ్ళిపోయింది అనుకోండి వాళ్ళ కుటుంబం ఏమైతే తల్లిదండ్రులు ఎనిమిది సంవత్సరాలు పదహారు పదిహేను సంవత్సరాలు పెంచి పెద్ద దేశాన్ని యొక్క పరిస్థితి సొసైటీలో ఏముంటాయని ఒకసారి ఆలోచించండి మీరు మీ సొంతకాలకు ఎదిగి ఒక నిర్ణయం తీసుకునే శక్తి వచ్చినప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి సమాజం గౌరవేస్తుంది ఆ నిర్ణయానికి కానీ మీకు మీరు స్వతహాగా నిర్ణయం తీసుకోలేని దేశంలో పదహారు పదిహేడు సంవత్సరాల లోపల ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీ జీవితం అనేది ఇబ్బందులకరమైన పరిస్థితులలో ఉంటుంది దయచేసి అట్లాంటి వాటికి జోడికి వెళ్లకుండా ఒకవేళ ఎవరైనా సరే అట్లాంటి కార్యక్రమాలు చేసినట్లయితే మీ ఫ్రెండ్స్ లేకపోతే మీ గా సీక్రెట్ సీక్రెట్గా ఒక మా హండ్రెడ్ లేకపోతే మా పోలీస్ ఒక మెసేజ్ పెట్టండి మీ యొక్క మెసేజ్ కాన్ఫరెన్స్ గల ఉంచి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ఎవరైతే అమ్మాయిని మోసం చేస్తాడో మీ అమ్మాయి పదిహేడు సంవత్సరంలో పద్దెనిమిది సంవత్సరాల లోపల అమ్మాయి ఏం చెప్పినా అది చట్ట ప్రకారంగా చెల్లదు మీ ఫాదరు మీ పేరెంట్స్ గార్డియన్ ఏం చెప్తారో అదే చెల్లుతుంది మీ మాట చెల్లదు అందువచ్చే అన్ని జీవి అందరి జీవితాల అవుతుంది మీ మూలంగా మీ కుటుంబం నాశనం అవుతుంది మీ మూలంగా అబ్బాయి వాడు ఎట్లా మోసం చేసింది కాబట్టి వాడి జీవితం నాశనమైనా మనకేం పెద్ద బాధ ఉండదు మోసం చేసింది కాబట్టి సో ఇట్లాంటి మనుషులు దృష్టి పెట్టుకొని మీరు జాగ్రత్తగా ఉండి మీరు మీరు సెల్ఫ్ డిఫెన్స్గా ఉండాలి మీరు పది మందికి ప్రొటెక్షన్ ఇచ్చే విధంగా ఉండాలి దేశం మన భారతదేశంలో సగం మంది ఉమెన్ పాపులేషన్ ఉంటుంది సగం మంది ఉమెన్ పాపులేషన్ ఉన్నప్పుడు మీరు భారతదేశం ఆర్థిక వ్యవస్థలో మీరు సామాజిక వ్యవస్థలో కానీ రాజకీయ వ్యవస్థలో కానీ మీరు పోర్షన్ లేకపోతే భారతదేశంలో సగం మంది పాపులేషన్ వృధాగా ఉన్నట్లెత్తాం అందుకనే మన భారతదేశం చూసింది చాలా ఇందిరాగాంధీ లాంటి ఒక గొప్ప నాయకులను భారతదేశానికి దాదాపు పుట్ట ముందు నలభై మూడు సంవత్సరాల ముందే అనే మనకు భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ అయ్యి ప్రపంచాది నేతలలో అగ్రగామిగలిగిన సందర్భం మనం మన దేశం ఇచ్చింది సో మీరందరూ కూడా అధైర్యపడాల్సి అవసరం లేదు కాకపోతే మీరు సత్మార్గంలో ఒక కమిట్మెంట్ తోటి మీ లక్ష్యాన్ని ఏదో ఎప్పుడూ నిర్ణయించుకొని మీరు ముందుకు సాగితే తప్ప మీరు మీ మీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చలేదు చాలా చాలా అంబేద్కర్ లాంటి వాళ్ళు అప్రాన్ లింకా వేరే దేశంలో వాళ్ళు కానీ ప్రాధాన్యత ఏంటనేది కూడా మనం చూస్తున్నాము ఈరోజు నిజానికి కోతులు జనావాసాల్లోకి ఎందుకు వస్తున్నాయో కూడా మనం చూస్తున్నాము అడవిలో ఉండాల్సిన కోతులు జనావాసాల్లోకి వస్తున్నాయి అంటే అక్కడ మన పచ్చదనాన్ని మనం పెంచుకోలేకపోతున్నాము ఇంతకుముందు కూడా మనం గత కొన్ని సంవత్సరాలు చూసాము ఉన్నప్పుడు మనం మేము చిన్న ఉన్నప్పుడు చాలా వర్షాలు అనేవి ఉన్నాయి ఆ తర్వాత చాలా వర్షాభావ పరిస్థితులు అనేవి వచ్చాయి అంటే క్రమక్రమంగా పచ్చదనం అనేది కనుమరుగవుతుంది ఆ ఉద్దేశంతో గత ప్రభుత్వాలు పచ్చద ఈ కార్యక్రమాలని ప్రారంభించాయి కార్యక్రమం పేరు ఏదైనప్పటికీ మనం ప్రతి సంవత్సరం వర్షాకాలంలో చాలా పెద్ద ఎత్తున కూడా వన మహోత్సవాలని అయినా హరితారం పేరైనా ఏదైనా సరే మన పచ్చదనాన్ని పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం తీసుకుంటుతాము అలాగే ఇలా స్వచ్ఛంద సంస్థలు కూడా చేపట్టడం చాలా అభినందనీయమైన విషయము మనము అందరం కూడా చెట్లు పెట్టడం సరిపోకుండా దాని సమక్షను కూడా మనం చూసుకోవాలి అప్పుడు మాత్రమే మనం దానివల్ల అనుకున్న ఫలితాలనేది మనం సాధించగలుగుతాము మీరు కూడా బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కరు మనం ఒక చెట్టు అని అనుకున్నప్పుడు మీరు ప్రతి సంవత్సరం ఒక చెట్టు మీ బర్త్డేనా ఏదో ఒక ముఖ్య కార్యక్రమానికి చెట్టు పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకోండి మీ చుట్టుపక్కల ఏరియాల్లో అంటే మీ ఇంటి పక్కన ఉన్న ఎవరినైనా సరే అలా ఎంకరేజ్ చేస్తే మనకు తెలియకుండానే వీరు ఇంతమంది ఉన్నారు ఒక సంవత్సరంలో ఎన్ని వస్తాయి చూడండి ఒక ఐదు వందలు ఇప్పుడు ఇందాకనే చెప్పారు సిక్స్ హండ్రెడ్ మన స్టూడెంట్స్ చెప్తే అని చెప్పేసి మనమే మన ఆర్మో నియోజకవర్గంలో కంప్లీట్గా ఒక ఆరు వందల చెట్లు మనం మీరే మీ జస్ట్ మీ ద్వారానే మనం పెంచుకుంటాం మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడం వల్ల చాలా అదివైపు పచ్చదనం అనేది పెంపొగుతుంది దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అనేది కూడా మీకు అందరు చదువుతున్నా మనం చిన్నపి చదువుకుంటున్నాం కూడా మీరు చదువుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పచ్చదనం అవకాశాలను పూర్తి చేసుకుంటూ మనం పెంపొందించాల్సిన అవసరం ఉంది అలాగే ఈ సందర్భం మిమ్మల్ని కలిసిన సందర్భం వచ్చింది కాబట్టి మరొక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను ఇది వర్షాకాలము ఈ వర్షాకాలంలో మనము మన పరిసరం చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఖచ్చితంగా మీరు మీనూ కాక మీ పక్క ఇంట్లో ఒక ఐదు ఒక నా సజెషన్ ఏంటంటే మీ అందరికీ ఒక ఐదు పది ఇండ్లు మీ పక్క ఇంటి వాళ్ళు కూడా మీరు చూసుకొని మీ ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళని చూస్తూ మనం ఏం లేదు ఈ వర్షం పడ్డ తర్వాత ఒక వారం రోజులు మనం గ్యాప్ ఇచ్చేస్తే దూమల ఆర్వాళ్ళు అభివృద్ధి చెంది డెంగ్యూ మలేరియా లాంటి వ్యాధులు అవకాశం ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా మీరు వాళ్ళను ఆవశ్యకతను చేసేసి తొమ్మల వల్ల మనకు వచ్చే వ్యాధులు ఎలా ఉంటాయని చెప్పేసి చేస్తూ మనము ఆ రోజు ట్రైడేగా మన పరిగణించి మీరు ఏ రోజు అనుకుంటా సరే అది టూస్డేనా సండేనా మండేనా ఫ్రైడేనా పర్లేదు ఏ రోజైనా సరే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే మనము మనకు సాధ్యమైనంత వరకు ఈ వ్యాధులు రాకుండా మనం అరికట్టడం వల్ల అవుతాము సో మీరు అందరూ కూడా చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను యాక్చువల్గా ఈ విషయంలోనే మాట్లాడ సందర్భం కూడా ఈరోజు వచ్చింది లెక్చర్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రతి సమస్య ప్రతిసారి కూడా నేను ఇలాంటి చేయడం వల్ల మనకు ఏంటంటే వాళ్ళని కూడా భాగస్వాములు చేయడం చేసిన వాళ్ళకు అవుతాము మన పరిసరాలను మన ఒక్కరు ఏ ఒక్కరో అంటే ప్రభుత్వమా ప్రభుత్వ అధికారులు అనే కాకుండా మనలో కూడా చైతన్యం వచ్చినప్పుడు మాత్రమే చాలా మటుకు మన సమస్య పరిష్కారం అవుతాయి ఆ విధంగా మిమ్మల్ని చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను దానివల్ల ఒక ఏంటంటే ఇప్పుడు జస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే టెంక్యూ దోమ ఏదైతే ఉందో అది పుట్టినప్పుడు చుట్టుపక్కల ఒక యాభై మంది ఇళ్ళకు కవర్ చేస్తుంది ఆ ఒక్కటి కొట్టేసి వదిలిపోదు అది ఒక పది మందిని కొట్టేస్తుంది ఇది నా ఇల్లు మంచి కొట్టే పక్కన ఇల్లు మర్చి లేకపోవడం వల్ల కాదు అనుకోవడం తప్పు మా ఇంట్లో మంచి లేకుండా మీకు మీకు కూడా ప్రాబ్లం వస్తుంది కాబట్టి మన ఇల్లే కాకుండా మన చుట్టుపక్కల ఇల్లు కూడా బాగుంటేనే మనం బాగుంటాం అదేవిధంగా సమాజం కూడా బాగుంటుంది మనం ఇప్పుడు మన పోలీస్ వాళ్ళని చూస్తున్నాము ఏ మనం బాగుంటేనే మనం మనం కాదు సొసైటీ బాగున్నప్పుడే అందులో మనం కూడా బాగుండం కాబట్టి మనం కూడా బాగుంటాం అన్నట్టు సో మీరు అందరూ కూడా నేను చెప్పిన విషయాన్ని పాటిస్తున్నాను ఆశిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు తెలియజేస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్మెంట్ జూనియర్ కళాశాలలో హ్యూమన్ రైట్స్ జస్టిక్ కి రావడం చాలా సంతోషం దీంట్లో చెట్లు నాటే కార్యక్రమం మన తెలంగాణ ప్రభుత్వం వన మహోత్సవం అనే ఒక ని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో ఆ ప్రోగ్రామ్ని ఈ స్కూల్లో ఈరోజు అరేంజ్ చేయడం దానికి మేము అందరం గారు సిఐ గారు మున్సిపల్ కమిషనర్ గారు వైస్ చైర్మన్ గారు గౌరవ కౌన్సిలర్లు టీచర్స్ అందరితో పాల్గొనడం చాలా సంతోషం ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం గవర్నమెంట్లు వస్తుంటే పోతుంటాయి కానీ మీరు పిల్లలు రోజు ఒక్కొక్క చెట్టు నాటి మీరుండే రెండు సంవత్సరాలు దాన్ని సంరక్షిస్తే అదే రేపు మీ వచ్చే తిన్నకు అంటే మీ తర్వాత వచ్చే స్టూడెంట్స్ కు మీరు అందరు అవి నేను పెట్టిన మీరు కూడా కాపాడండి అని చెప్తే ఆ చెట్లు కంపల్సరీ అభివృద్ధిలోకి వస్తాయి మీరు పెట్టేసి రేపటి నుండి నాకు సంబంధం లేనట్టు వచ్చి ఫోన్ చేయడం చెట్లు పెట్టడం కాకుండా కొద్దిగా ఆ చెట్ల మీద ఫీకం చేయండి ప్రజలు అంటే మేము మున్సిపల్ సిబ్బంది ఎంత ప్రయత్నం చేసినా మీ నుండి సహాయ సహకారాలు లేకుంటే మేము ఎంత చేసినా వచ్చి మీరు కూడా నేను ఇప్పుడు నాకు చెప్పేది సమస్యలు బాగున్నాయని ఇప్పుడు చూడండి అవి పాములు తేలు ఏమున్నాయి మీకే ప్రాబ్లం మీరే ఉండేది ఇది ఏం కాదు ప్రతిరోజు శనివారం రోజు శ్రమదానం పెట్టుకోండి మమ్మల్ని నిలండి మేము వస్తాం మా మున్సిపల్ సిబ్బంది మొత్తం ఇక్కడ వస్తాం మీరు అటువంటి ప్రోగ్రామ్స్ చేయండి చేస్తే మేము కూడా మీ దాంట్లో భాగస్వామ్యా మేము కూడా సపోర్ట్ చేయాలనుకుంటాం మేము ఒకసారి తీసుకున్న తర్వాత మన అట్లనే ఒక నెల రెండు నెలల తర్వాత కూడా ఇలానే మరుస్తుంటాయి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కాబట్టి మీరు కూడా బాధ్యత చేసుకోవాలి ఆరు వందల పిల్లలు ఒక్క ఐదు నిమిషాలు అనుకుంటే ఇది క్లీన్ అండ్ క్లీన్ అవుతుంది కాబట్టి పిల్లలు కూడా మీరు బాధ్యత తీసుకుంటేనే సమాజంలో అన్నీ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి మీతో పాటు మేము కూడా పాల్గొంటాం ఇందాక మన సార్ చెప్తాయితే న్యూరెన్స్ ప్రాబ్లం చాలా ఉందని చెప్పింది దాన్ని కూడా నేను మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ విని రెడ్డి గారి డిస్టిక్ తీసుకెళ్ళి నా సాయశక్తుల మా కమిషనర్ గారు కూడా ఇక్కడ ఉన్నాడు రేపు ఒకసారి ఊహించి ఎంత ఫండ్ అవుతుందో దాన్ని కూడా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను తెలియజేస్తున్నాను అట్లాగే మీరందరూ కూడా ఇలాగా మన ఏపీ సార్ చెప్పినట్టు ఏసీ సార్ ఎత్తుగట్టు మీరంతా మీరు బోర్లు పెట్టుకున్నారు మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం గవర్నమెంట్ కాలేజ్ అయింది మున్సిపల్ చైర్మన్ అయినాం గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్న వాళ్ళే ఉన్నత శిఖరాలకు వెళ్తారు వాళ్ళకేం మేము ర్యాంకులే వస్తాయి కానీ సమాజం మీద అవగాహన ఏమి ఉండేది అలానే ఒక దెబ్బలు పెట్టి చదివించి ఏదో వృత్తి పంపిస్తారు కానీ మళ్ళీ బయటకెళ్తే తట్టుకోలేదు మీరు ఎక్కడికైనా మీరు పట్టగలిగే శక్తి మీ దగ్గర ఉంది కాబట్టి గవర్నమెంట్ స్కూళ్లకు గవర్నమెంట్ కాలేజీలకు ఎక్కువ ప్రయారిటీ అలా మీ పిల్లలందరికీ అని ఎప్పుడు ప్రైవేట్ గా ఏమీ లేదు ఆయన డబ్బులు ఇచ్చడం మన నుంచి మనమే కలిసాన్ని కొనుక్కోవడం వేరే ఆలోచన ఏం లేదు కాబట్టి మీరు చెట్లు ఎవరెవరైతే పిల్లలు పెడుతున్నారో వాటిని కాపాడాల్సిన బాధ్యత మీరే మళ్ళీ నెలవైన తర్వాత అందరం వస్తాం మేడం నవ్వుతాం ఎవరు పెట్టారు ఆ చెట్లు ఉన్నాయా లేవా అది కూడా మేము దృష్టిలో పెట్టుకోవాలా అందరికీ ధన్యవాదాలు